హాయ్ అండి. బాబు బెండకాయలు బాగున్నాయి, లేత లేతగా. ఇంటి ముందు ఖాళీ స్థలం ఉంటే ఇలా కూరగాయల చెట్లు వేసుకుంటే నీళ్లు పెడితే చాలు వాటికి 2-3 రోజులకు ఒకసారి బెండకాయలు వెళ్తాయి. బెండకాయలే కాదు, ఏ చెట్లైనా మన ఇంటి ముందు కొంచెం స్థలం ఉన్నా ఒక 4-5 చెట్లు పెట్టుకున్నా కానీ మన ఇంటి మందం కూరగాయతాయి. వావ్, చూడండి ఎంత లేతగా ఉన్నాయి. వావ్, పెద్దగా అయిపోయింది. లేత లేతగా ఉన్నాయి. 2 రోజులు తెంపలేదనుకో, లేట్ చేసిన అనుకో మొత్తం ముదిరిపోతాయి. ఇక ఇలా ముదిరిపోతాయి. ఎట్లయినా మార్కెట్లో తెచ్చిన దానికంటే మనం ఇంట్లో వేసుకొని ఇలా పెంచుకొని ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని వండితే చాలా బాగుంటుంది కూర. ముదిరిపోయింది అది. ఈరోజు కూరకు అవుతాయి. మళ్ళీ పిండి ఉంది, 4-5 రోజులలో మళ్ళీ వెంటనే వచ్చేస్తుంది.
కాస్త టైం తీసుకొని ఇలా మన ఇంటి ముందు గార్డెన్లో ఇలా మొక్కలు వేసుకుంటే, కూరగాయ మొక్కలు, ఇలా ఇంట్లో పండిన కూరగాయలు తింటూ ఫ్రెష్ కూరగాయలు తినొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. బెండకాయ కూర వండాలి. ఈ కంచె కాకరకాయల చెట్టు ఇవి ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి. వీటి కాయలు ఇక 4-5 రోజులకి ఇన్ని ఇన్ని వస్తాయి. ఎంత బాగుంటుందో కూర. ఇగో ఇప్పుడు అంతా పిండి ఉంది, ఇంకో 2 రోజులు చూడలేదనుకో మొత్తం పండ్లు పండిపోతాయి. చూడు కాయలు ఈ ఆకులోనే కలిసిపోతాయి. ఎంత గ్రీన్ కలర్లో ఆకుపచ్చ కలర్లో ఉంటాయి, ఆకులోనే కలిసిపోతాయి. చూడకుంటే ఇలా పండ్లు పండి ఇలా అయిపోతాయి. వెంటనే 2-3 రోజులకు ఒకసారి ఇలా చూస్తుండాలి. ఇదిగో అంత ఎంత బాగుంటుందో కూర. ఈ కంచె కాకరకాయ తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. చూడండి ఇదంతా తీగ. ఈ తర్వాత తింటాం. మా ఇంటి ముందు ఖాళీ స్థలంలో కొంచెం ఖాళీ స్థలం ఉన్నా చాలు, ఏదో ఒక మొక్క పెట్టుకుంటాను మనకు అవసరానికి. ఎప్పుడన్నా కూరగాయలు లేనప్పుడు ఇలానే మునగ చెట్టు ఈ ఆకు చాలా మంచిది, పప్పులో వేసుకోవచ్చు. మునగాకు ఎండబెట్టి పచ్చడి చట్నీ చేయొచ్చు, ఎన్నో రకాలుగా మంచిది. ప్రతి ఒక్కరికి ఇంటి ముందు ఒక మునగ చెట్టు ఉండాలి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి. ఇల్లాలు నుదుటిన బొట్టు పెట్టుకొని చేతులకు గాజులు వేసుకొని ముత్తైదువుగా అందంగా ఇంట్లో ఉండాలి. ఇంటి యజమాని కష్టపడి పని చేస్తూ తమ పిల్లల్ని భార్యని మంచిగా పోషిస్తూ ఉండాలి. ఇదంతా గోంగూర. ఇంకా పెద్ద చెట్లు అయిపోయినాయి, కాయలు వచ్చేసింది, ఇప్పుడు ఆకు అయిపోయింది. ఇంకా చిన్నప్పుడు చాలాసార్లు కోసి పచ్చడ, కూర ఇంకా వచ్చేపోయే వాళ్ళకి అందరికీ తెంచిచ్చాను. ఇప్పుడు ఇలా అయింది. మళ్ళీ వీటిని తీసేసి మళ్ళీ వేయాలి గింజలు. ఇప్పుడు కొంచెం ఉంది ఆకు, కొన్ని కాయలు వచ్చేసింది. బెండకాయలు. ఈరోజు బెండకాయ కూర వండుకోవాలి. వీటిని కడిగి బెండకాయలు ఒకసారి పులుసు పెట్టినా ఒకసారి ఫ్రై చేసినా బాగుంటుంది. ఎలా వండుకున్నా బాగానే ఉంటుంది. పులుసు పెట్టినా ఫ్రై చేసినా ఎలా చేసినా బాగుంటుంది. లేత లేతని బెండకాయలతో కూర వండుతున్నా, అవి కూడా ఇంట్లో పండించినవి. బెండకాయ చెట్లు ఒక 10 పెట్టినా చాలు, వారానికి హాఫ్ కిలో ఎక్కువనే వెళ్తాయి. బయట మార్కెట్లో కొన్న బెండకాయలకి ఇంట్లో పండిన బెండకాయలకి చాలా తేడా ఉంటుంది కదా. లేతగా ఫ్రెష్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. బెండకాయ తినరో బెంగలన్నీ తీర్చరో, బెండకాయ తినురో బెంగలన్నీ తీర్చుకో అన్నట్టు బెండకాయ ఆరోగ్యానికి మంచిది, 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 మంచిది.
ఏ కూరగాయలైనా మన ఇంటి ముందు కొంచెం స్థలం ఉన్నా అన్ని రకాలు వేసుకొని అన్ని రకాల కూరగాయలు అప్పుడప్పుడు తింటే ఆరోగ్యానికి మంచిది. దేనిని ఏది బాగుండదు, ఏది మంచిది కాదనుకోవద్దు. అన్నీ మంచియే ఒంటికి, అన్ని రకాలు బెండకాయ, సొరకాయ అన్ని రకాలు మంచియే. కాకపోతే అప్పుడప్పుడు అన్ని రకాలు తింటుండాలి. వారంలో బెండకాయ ఒకటి, దొండకాయ ఒకటి, గోకరకాయ, వంకాయ అన్ని రకాలు మంచిదే. ఈరోజు బెండకాయలు తెంచిన కాబట్టి బెండకాయ గురించి చెప్తున్నా. బెండకాయ తినరో బెంగలన్నీ తీర్చుకో. ఈరోజు మాది లంచి బెండకాయ కూర. మరి మీదేమిటి? ఏమంటారు? ఏదో కూర వండుకొని తినాలి కదా, తప్పదు కదా అంటారా? దగ్గర ఎంతసేపు అన్నా దూకేదే.
ఏ.